చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో పశుపోషకులు గుణదర్శి సుబ్బారావు గారు, మరి నాగేశ్వరరావు గారు, కోడిగుంట్ల సుధీర్ బాబు గారు, అన్నంబట్ల వారిపాలెం పశు ప్రదర్శన కమిటీ వారి ఆధ్వర్యంలో పదో తేదీ జనవరి పదో తేదీ నుండి నాలుగు పళ్ళ విభాగం నుండి నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి new category, sub junior, seniors, juniors విభాగాలకు బండలాగుడు ప్రదర్శన, అదేవిధంగా పోటీలాగుడు ప్రదర్శన కూడా పదహారవ తేదీ
ప్రశాంతంగా
న్యూ జూనియర్ విభాగానికి పోటీలాగుడు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. పాంప్లెట్ కూడా ప్రింటింగ్ చేయించి పంపిణీ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ పోటీలో పాల్గొన్న కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా జనవరి పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ప్రకాశం జిల్లా కురిచేడు మండలం అన్నంబట్ల వారిపాలెం గ్రామంలో శ్రీ గుత్తికొండ రామయ్య తాత స్వామి వారి నూట పద్నాలుగవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పదిహేడవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, పద్దెనిమిదవ తేదీ ఆరుపల్ల విభాగానికి ప్రదర్శన ఉంది. ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్న ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా శ్రీ మధ్యరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి డెబ్బై ఒకటవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలో జనవరి ఇరవయో తేదీ నుండి బండలాగుడు పోటీలు రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు ప్రదర్శన. అదేవిధంగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరునాళ నూట డెబ్బై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి రెండు పళ్ళ విభాగమునకు, నాలుగు పళ్ళ విభాగమునకు, ఆరు పళ్ళ విభాగమునకు న్యూ కేటగిరీ జూనియర్ సీనియర్స్ విభాగాలకు ప్రదర్శన ఉంది. అదేవిధంగా ఫిబ్రవరి రెండవ తేదీ నుండి పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి తిరునాళ శుభ సందర్భంగా నిర్వహించే బండలాగుడు పోటీలు ఫిబ్రవరి రెండవ తేదీన రెండు పళ్ళ విభాగమును ప్రారంభించి రెండు పళ్ళ విభాగమునకు, నాలుగు పళ్ళ విభాగమునకు, ఆరు పళ్ళ విభాగమునకు new category sub junior juniors విభాగాలకు బండలాగుడు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలన్నీ కూడా గ్రూపుల ద్వారా, పాంప్లెట్ ద్వారా మీ యొక్క సమాచారాన్ని, ప్రైజ్ మనీ అన్ని కూడా తెలియజేస్తున్నారు. అందరూ కూడా ఆ పోటీల్లో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మర్చిపోయినారు.
ఏంటి
ఇక్కడ వారం అంటే ఇది తేడా ఏముంది? ఒకళ్ళు తిన్నారు, ఒకళ్ళు ఏమన్నారు.
ఆయన ఉన్నాడు చూడు, ఫ్యాక్టరీ పాయింట్ వేసుకొని. ఆయన నేను చూస్తాను నేను.
అన్నం పెట్టలేరు ఆయన్నే.
ఆయనేనా?
రేపా?
ఈ జత యజమానికి జ్ఞాపకం బహుకరించవలసిందిగా విష్ణు మొలకల సాంబశివరావు గారిని, తిరునల్ల సాంబయ్య గారిని, వెలగ హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
మధ్యాహ్నం నుండి ఒంటి గంట ఒంటి గంట నుండి ఉంటాయి.
విష్ణు మొలకల సాంబశివరావు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా తిరునాల సాంబయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వెలగ హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఆయన ఆయన చూస్తాను.
జ్ఞాపకం బహుకరించవలసిందిగా.
అందరి కాడికి వస్తారు.
వస్తారా?
మొన్న పంతులు గారు కూడా వచ్చారు.
వచ్చారా? Thanks అన్న, బీవీఆర్ అన్న.
మన ఈ రోజు ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు మహమ్మద్ నజీర్ గారు ఆహ్వానితులుగా చేస్తున్నారు. మన ఈ రోజు ఈ కార్యక్రమాల వారు పాల్గొన్న వెంటనే నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరిస్తారండి. నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు కూడా తొమ్మిది మంది అందుబాటులో ఉండాలండి. మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు ఆ బహుమతులు తీసుకునేవారు మాకు తెలిసిన వారే రావాలి, ఇతరులకు ఎవరికి ఇవ్వబడదు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారన్న.
ఉప్పల లక్ష్మీ చౌదరి గారు కోలముడిపాడు పశుపోషకుల వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
విభాగంలో ఏడవ జతైనటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హాల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి అమృతలూరు మండలం. హాల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
అరుచుకుంటున్నారా తమ్ముడు?
దూరం దూరం మెరుస్తుంటారు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆల హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
నలభై వేలు ఉన్న మొదటి బహుమతి.
కొట్టుకుంటారు ఏంది?
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఆరవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆల హరికృష్ణ యాదవ్ గారు పెద్దపూడి వారి జత ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు రెడీగా ఇచ్చేసి ఖాళీ కట్టుకోవాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నది. ఆరవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆల హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
నీ ఛానల్ మెయింటైన్ చేసాను తెలుసు నీకు.
ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి. ఆల హరికృష్ణ యాదవ్ గారు పెద్దపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం పదకొండు జతలన్నా.
కేకా! ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి.
హలో మూడు ఎంఎల్ అన్నీ ఆడ అన్న పెద్దయినా పెద్దయినా కొంచెం చెప్పినాడు. అది ఎన్ని ఎంఎల్ఏ? పది ఎమ్మెల్యే ఏమన్నా
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేకా! రావాలండి ఎనిమిదో నెంబర్ వారు రెడీగా విచ్చేసి గాడి కట్టుకోవాలి. మరి కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా కమాండ్ శ్రీ నూతలపాటి పోలేరమ్మ తల్లి ఆశ్రతో నాగబోయిన రమాదేవి గారు, కొల్లువారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా విచ్చేసి కాడి కట్టుకోవాలి. ఆహా! కేకా!
అయిపోయింది
స్కోరు?
నీకు లేకుండా
నీ సాఫ్ట్వేర్ మైండ్ కదా.
అంత లేదు. చెబితే నాకు
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మైక్లో చెప్పు.
ఆరవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలు కొనసాగుతూ ఐదవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆల హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేకా! బయలుదేరి రావాలని ఎనిమిదో నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, మరి తీసుకురావాలి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి.
ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది సిద్ధం చేసుకోవాలి. మొత్తం పదకొండు జతలండి. ఆహా!
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నా.
హాయ్ అన్న విజయ్ చంద్రన్న హాయ్.
ఆహా కేక!
యాంకర్ హాసన్ గారు అండి, ఈయనే ప్రముఖ యాంకర్ హాసన్ గారు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా!
అది వేరే ఫోన్లో ఉందనుకున్నా. చూస్తానండి, జిరాక్స్ కూడా కాదు, నేను చూస్తాను, చూస్తున్నాను.
బోయ నాగార్జున నాగార్జున అన్న హాయ్ అన్న. వినీల్ కుమార్ అన్న హాయ్.
అవును, ఫోన్
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా!
ఎంత? వాడు ఎక్కడికి వెళ్తున్నాడు అంటే బండి బండి ఎక్కడికి వెళ్తున్నాడు?
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ రోజు ఆరుపల్లి విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు కనుక టైం ఎక్కువ కనుక రేపు ఉదయం తొమ్మిది గంటలకే పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. వచ్చినటువంటి జతలను బట్టి రేపు ఉదయం పది గంటలకే పోటీలు ప్రారంభిస్తామండి. అందరూ కూడా రేపు ఉదయం పది గంటలకల్లా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. రేపటితో మన కార్యక్రమాలు పూర్తవుతాయి. రేపు ఉదయం పది గంటలకే పోటీ ఉంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. ఆల హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఏమండి, మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలు
క్రమశిక్షణ పాటించాలండి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి పడవరాదు.
మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గుంటూరు తూర్పు శాసనసభ్యులు నజీర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు.
కర్ర వారు రావడానికి అక్కడ కోర్టు వెనకమాల A P seven zero seven C G triple two eight car అడ్డుగా ఉందండి, తీయాలి అక్కడ. సమయం ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలా ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
హాయ్ అన్నా.
రావాలండి.
ముప్పై సెకండ్లు.
ఎనిమిదో జత బయలుదేరి రావాలి.
ఒక రకంగా అంటారు అబ్బాయి. నా పేరు
సమయం పూర్తయినది.
అన్న నమస్తే అన్న.
మన బుల్సాబ్ అన్న.
నమస్తే అన్న. నమస్తే మిత్రులారు, చెప్పండి. ఎద్దుల బల్ల పందాలు ఉన్నాక దగ్గర పెంచి మాట్లాడుతుంది చెప్పు. ఆహా, ఒక్క ఆయన ఊళ్ళో
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆల హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి, అమృతపురం మండలం, బాపట్ల జిల్లా వద్ద మూడు వేల రెండు వందల నలభై ఏడు అడుగుల ఐదు అంగుళాలు లాగి ఏడవ జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నాడా నాడా ఇంకా ముందు
పది రౌండ్లు పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లు రెండు వందల నలభై ఏడు అడుగుల ఐదు అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా వాళ్ళ పందాలు చెప్పన్నా ఎక్కడ వస్తున్నా?
వచ్చే జత కూడా గట్టి పోటీని ఇచ్చేటువంటి జత అండి. కంబైన్డ్ జత బాగానే ఉంటాయి.
పోతురాజు చంద్రశేఖర్ గారు, ఆరో వార్డు కార్పొరేటర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
చూడండి.
వారిని వేదిక ప్రయాసం.